Global ఎఫెక్ట్తో వరుసగా రెండో రోజు gold రేట్స్ పెరిగాయి. నిన్న పదమూడు వందల రూపాయలు పెరిగిన ప్యూర్ gold ఇవాళ మరో నాలుగు వందల నలభై రూపాయలు పెరిగింది. దీంతో నిన్న ఇవాళ కలిపి ప్యూర్ gold పదిహేడు వందల నలభై రూపాయలు పెరిగినట్లయింది. ఇవాళ హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ప్యూర్ gold డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల gold అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై రూపాయలు పలుకుతోంది. ఇక వెండి ధర కూడా gold రూట్లోనే వెళ్తోంది. నిన్న ఇవాళ కలిపి కేజీ సిల్వర్ రేటు ఐదు వేల ఐదు వందల రూపాయలు ఎగబాకింది. ఇవాళ హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర రెండు వేల రూపాయలు పెరిగి తొంభై ఏడు వేల రూపాయలుగా పలుకుతోంది. త్వరలోనే సిల్వర్ రేటు మళ్లీ లక్ష మార్కును క్రాస్ చేసే అవకాశాలున్నట్లుగా కనబడుతున్నాయి. బులియన్ ఎక్స్పర్ట్స్ ఈ విషయాన్ని అంచనా వేస్తున్నారు. ఇక ఫెస్టివల్ సీజన్ ప్రారంభం కావడం, త్వరలోనే పెళ్లిళ్ల సీజన్ ప్రారంభం కానుండడంతో బులియన్ రిటైల్ సేల్స్ భారీగా పెరిగాయి. ప్రపంచవ్యాప్తంగా మారుతోన్న పరిస్థితులతో gold రేట్స్ భారీగా పెరగడంతో ఒకవైపు ఇన్వెస్టర్లు ఆనందంగా ఉండగా సాధారణ జనం మాత్రం ఆందోళనతో ఉన్నారు. ఇక ఇంటర్నేషనల్ మార్కెట్లో gold పరుగులు తీస్తోంది. యుఎస్ ఫెడ్ మీటింగ్ దగ్గర పడుతుండడం, అయితే ఆ సమావేశంలో వడ్డీ రేట్లను తగ్గించవచ్చనే అంచనాలతో gold రాకెట్ స్పీడ్లో దూసుకుపోతోంది. దీంతో ఇవాళ ఔన్స్ gold తొలిసారిగా రెండు వేల ఆరు వందల మార్క్ను క్రాస్ చేసి ఆల్ టైమ్ గరిష్ట స్థాయిని నమోదు చేసింది. ప్రస్తుతం గ్లోబల్ మార్కెట్లో ఔన్స్ gold ఇరవై ఆరు డాలర్లు పెరిగి రెండు వేల ఆరు వందల ఆరు డాలర్లు పలుకుతోంది. రైట్, gold పరుగులైతే ఆగట్లేదు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ని అలాగే అసలు నిపుణులు ఏమనుకుంటున్నారు దాని గురించి క్రాంతి గారు మార్కెట్ నిపుణులు మనకి ఫోన్ ఇన్లో అందుబాటులోకి వచ్చారు. క్రాంతి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
యా, అంతర్జాతీయ మార్కెట్లో gold rate ఇంతలా పెరగడానికి కారణం ఏంటంటారు?
మనం ప్రధానంగా చూసినట్లయితే మీరు చెప్పినట్లే gold ప్రస్తుతం two thousand six zero six dollars per ounce దగ్గర ట్రేడ్ అవుతుంది. ప్రధాన కారణంగానే చూసినట్లయితే ఈ వీక్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించబోతుంది. అంటే American reserve bank, central bank వడ్డీ రేట్లను తగ్గించబోతుందనే ఉద్దేశంతో మెయిన్ ప్రధానంగా ఈ ప్రీషియస్ మెటల్స్ ఏదైతే ఉందో gold, సిల్వర్ లో మనం ర్యాలీ ప్రస్తుతం చూస్తున్నాం. ఆ దీనికి ఈ వారం కనుక ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లని మార్కెట్ యొక్క కన్సెన్సస్ వ్యూ ఏంటంటే ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ తగ్గించడానికి అవకాశం ఉంది అనే అనే న్యూస్ అనేది మార్కెట్ లో ప్రస్తుతం ఉండటంతో gold prices బాగా పెరగటం మనం చూస్తున్నాం. కొంచెం లాస్ట్ టూ త్రీ మంత్స్ లో కనుక చూస్తే gold prices కొంచెం కన్సాలిడేట్ అయినాయి. కానీ ఏంటంటే ఇప్పుడు Federal Reserve twenty five basis points నుంచి ఏమైనా ఫిఫ్టీ బేసిస్ పాయింట్స్ కనుక వడ్డీ రేట్లని తగ్గించినట్లయితే ఇంకా gold prices లో ర్యాలీ రావడానికి అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లని తగ్గించడం ఖచ్చితంగా నిర్దేశించింది. అందువల్ల Gold prices లో ప్రస్తుతం ర్యాలీ చూస్తున్నాం.
రైట్, అయితే gold rate ఇంకా ఏ స్థాయికి చేరే అవకాశం ఉంటుందని అనుకోవచ్చు? ఈ సమయంలో gold కొత్త పొజిషన్స్ తీసుకోవచ్చా?
పొజిషన్స్ డెఫినెట్ గా తీసుకోవచ్చు gold లో. ఇది మన టెన్ టీవీలో గత కొంతకాలంగా మనం చెప్తున్నాం, gold లో ప్రతి డిప్ లో బై చేయమని లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి చెప్తున్నాం. ఇప్పుడు కనుక ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించడం ఖచ్చితమే అయినప్పటికీ క్వాంటమ్ ఆఫ్ వడ్డీ రేట్లు అంటే ఎంత భాగంలో వడ్డీ రేట్లను తగ్గిస్తారు, అది twenty five basis points, fifty basis points. Next అంతేకాకుండా నెక్స్ట్ సిక్స్ మంత్స్ లో ఏ రకంగా వడ్డీ రేట్లని మళ్ళీ తిరిగి తగ్గించడానికి అవకాశం ఉంది, ఆ గైడెన్స్ ను చూసి ఆ గైడెన్స్ కనుక వడ్డీ రేట్లు ఇంకా బాగా తగ్గడానికి అవకాశం ఉన్నట్లయితే ఇక్కడి నుంచి కూడా gold లో స్ట్రాంగ్ ర్యాలీ రావడానికి అవకాశం ఉంది.
రైట్, అయితే ఈ సమయంలో ఇన్వెస్టర్లకు మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
ప్రస్తుతం ఎటువంటి డిప్ వచ్చినా gold ప్రై gold gold లో పొజిషన్స్ బిల్డప్ చేయమని చెప్తాను. అంతేకాకుండా మనం సిల్వర్ చూసినట్లయితే సిల్వర్ లో ఇండస్ట్రియల్ డిమాండ్ కూడా బాగా వస్తుంది. సో ఒకటి ప్రెషియస్ మెటల్ వడ్డీ రేట్లు తగ్గింపు మూలాన సిల్వర్ లో డిమాండ్ వస్తుంది. అంతేకాకుండా ఇండస్ట్రియల్ పరంగా సిల్వర్ సిల్వర్ డిమాండ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందువల్ల gold అండ్ సిల్వర్ లో ఇన్వెస్టర్స్ ప్రతి డిప్ లో బై చేయొచ్చు. ఇండియాలో కనుక మనం చూసినట్లయితే రీసెంట్ గా కస్టమ్స్ సుంకాలను, కస్టమ్స్ ట్యాక్సెస్ కొంచెం తగ్గించడంతో gold prices బడ్జెట్ టైంలో ఒక వారం gold prices తగ్గడం జరిగింది. కానీ ప్రస్తుతం ఏంటంటే గ్లోబల్ ఫ్యాక్టర్స్ చాలా స్ట్రాంగ్ గా gold prices ని ముందుకు తీసుకెళ్తున్నాయి.
రైట్, అయితే gold పాటు వెండి కూడా అంతే విధ అంతే వేగంగా పరిగెడుతోంది, ఎగబాకుతోంది ప్రైస్. వెండి కూడా దేశీయ మార్కెట్లో లక్ష వైపు చూస్తున్న పరిస్థితి ఉంది. ఓవరాల్గా సిల్వర్ ట్రెండ్ ఎలా ఉందంటారు?
సిల్వర్ ట్రెండ్ కూడా gold కంటే చాలా పాజిటివ్ గా ఉందండి. In fact silver gold prices కంటే సిల్వర్ యొక్క అవుట్ పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే సిల్వర్ యొక్క డిమాండ్ అనేది నేను ఇందాక చెప్పినట్లు ఇండస్ట్రియల్ డిమాండ్ అనేది పెరిగినప్పుడు పెరిగినప్పుడు సిల్వర్ యొక్క డిమాండ్ gold కంటే ఎక్కువగా పెరుగుతుంది.
Thank you Kranti గారు, thanks for responding.